హర్ష సాయి సంబంధించిన ఆడియో లీక్స్ అనేవి నిన్న కూడా రావడం జరిగింది. అవి కూడా చూస్తే ఆహ్, వాటిని కూడా చాలా అంటే చాలా వైరల్ అవ్వడం జరుగుతుంది. అంటే ఆహ్, ఎవిడెన్స్ అనేవి ఖచ్చితంగా ఆహ్, చూపించాలి, ఆహ్, ప్రజలకు తెలియాలి. ఇంకోటి ఏంటంటే ఆయన ఈ ఈ విషయం తెలియగానే వెంటనే ఆయన స్టేటస్ కూడా పెట్టడం జరిగింది. ఒక సోషల్ ప్లాట్‌ఫామ్ మీద ఒక పోస్ట్ కూడా చేయడం జరిగింది. ఎవరు కూడా నమ్మొద్దు, నేనేంటనేది అందరికీ తెలుసు. ఇవన్నీ కేవలం నా దగ్గర డబ్బును తీసుకోవడానికి ఒక డబ్బు తీసుకోవడం కోసం అని చెప్పన్నట్టుగా తను పోస్ట్ చేయడం కూడా జరిగింది. నిజంగానే ఈమెకి డబ్బు డిమాండ్ చేసే అవ- అ- అవసరం ఉందా?
ఇప్పుడు మీ శ్రీ పిక్చర్స్ వాళ్ళు సినిమాని ప్రొడ్యూస్ చేస్తున్నారు అని అంటే డబ్బు డైరెక్టర్ పెడతారా, ప్రొడ్యూసర్స్ పెడతారా?
ప్రొడ్యూసర్ పెడతారు.
హీరో పెడతారా, ప్రొడ్యూసర్ పెడతారా?
ప్రొడ్యూసర్ పెడతారు.
సో మెగాలో డాన్ అనే టీజర్ మీరు చూసారా లేదా?
యా, చూసాను. చాలా గ్రాండ్గా లాంచ్ చేస్తారు అది.
దాన్ని లాంచ్ కూడా కాదు, ఆ షూట్ కూడా ఎంతమంది ఆర్టిస్టులు పెట్టి చేశారు, ఎంత ఖర్చు అయ్యింది నిర్మాణానికి?
అవును.
నువ్వు వేస్తున్న అలిగేషన్ ఎక్కడైనా సరే రెండు కోట్లు రెండు కోట్లు అనే ఏదైతే మీడియాస్లో వస్తుందో ఆ రెండు కోట్లు తనకు నెసెసిటీ ఉందా?
ఉమ్.
నీ సినిమా మీద నాలుగైదు కోట్లు ఖర్చు పెట్టాల్సిన నెసెసిటీ తనకు ఉందా?
Okay sir.
రెండు కోట్లు డిమాండ్ చేయడం కోసం ఐదు కోట్లు ఖర్చు పెట్టి నిన్ను ఒక సంవత్సరం ఒక విల్లాలో ఉంచి మేపుతారా?
రైటే సార్. అంటే ఇక్కడ మీరు రెండు కోట్లు అన్నారు కాబట్టి ఇది కూడా చాలా అంటే చాలా క్వశ్చన్ మార్క్గా మారిపోయింది సార్. అసలు నిజంగా హర్ష సాయి ఈమెను డిమాండ్ చేశారు రెండు కోట్లు, లేదంటే ఈమె హర్ష సాయిని డిమాండ్ చేస్తుందని చెప్పని అది కూడా చాలా మందికి డౌట్గా ఉంది.
రెండు కోట్లు డిమాండ్ చేశారనే దానికి ఒక ప్రూఫ్ ఎక్కడైనా ఉందా? అసలు కంప్లైంట్ కాపీలో హర్షసాయి నన్ను రెండు నా దగ్గర రెండు కోట్లు తీసుకున్నాడు అనే టాపిక్ అయినా ఉందా? నో నోటికి తెలియకుండా అంటే అలిగేషన్ ఏదొస్తే నల్ల కోటేసేసుకొని ఏది పడితే అది మాట్లాడే వాళ్ళు యూట్యూబ్ ఛానల్స్లో ఎక్కువైపోయారండి.
ఈ విషయం నడుస్తుంది సార్. ఉమ్. ఉమ్. ఉమ్.
కంప్లైంట్ ఏంటో తెలీదు, విక్టిమ్ తన బాధని కంప్లైంట్లో ఏం వ్యక్తపరిచిందో తెలియదు, బ్రీఫ్ ఫ్యాక్ట్స్ ఏంటో తెలియదు.
ఉమ్. ఉమ్.
కంప్లైంట్ కనీసం బయటికి కూడా రాకముందే వీళ్ళు ఇష్టం వచ్చినట్టు వీళ్ళే అలిగేషన్స్ వేసేస్తారు.
ఉమ్.
అంటే నాకు ఈ జస్ట్ ఈరోజు మార్నింగే కొన్ని వీడియోస్ వచ్చినాయి. ఈ హర్షసాయి అనే వ్యక్తి విక్టిమ్కి అగనిస్ట్గా ఎవరైతే వీడియోస్ పెడతారో వాళ్ళందరికీ ఇరవై ఐదు వేల నుంచి యాభై ఐదు వేలని వాళ్ళ టీం ఆఫర్ అని వెళ్తున్నారు, స్ప్రెడ్ చేస్తున్నారని ఒక నిజాయితీ కలిగినటువంటి వ్యక్తి పెట్టారు రీల్.
ఉమ్.
సో ఈ రూమర్స్ స్ప్రెడ్ చేసే భాగంలో సో డెఫినెట్గా ఈ ప్రాసెస్ అంతా అతను నడిపిస్తూ ఉన్నాడు.
ఓకే. ఉమ్. Okay sir. అంటే మీరు ఇప్పుడు అంటుంది ఎవరైతే ఇప్పుడు విక్టిమ్కి అగెనిస్ట్గా మాట్లాడుతున్నారో వాళ్ళకి ఆ, ఇప్పుడు హర్ష సాయి అనేవాడు పేమెంట్ చేపించి వాళ్ళకి సపోర్ట్గా మారమన్నా?
యా, నేను చెప్పలేదు కదా అండి, మీకు ఎవిడెన్స్ చూపించమంటారా?
యా, ఒకసారి.
యా, మొబైల్ ఇవ్వండి.
చూడగానే నాకైతే ఒక మెసేజ్ వచ్చింది. మెసేజ్ ఏంటని ఓపెన్ చేసి చూస్తే రీసెంట్ గా హర్ష సాయి మీద వచ్చేటటువంటి అలిగేషన్స్ అన్ని ఫేక్ అని చెప్పి ఒక వీడియో చెయ్యి, వీడియోకి నీకు ఇరవై ఐదు వేలు ఇస్తాం అనేటటువంటి మెసేజ్ అయితే వాళ్ళైతే చేయడం జరిగింది. నేనైతే షాక్ అయినా అనమాట. రూపాయి కాదు, రెండు రూపాయలు కాదు, ఇరవై ఐదు వేలు ఎన్ని ప్రమోషన్ చేస్తే రావాలి, ఎన్ని యూట్యూబ్ వీడియో చేస్తే రావాలి, ఇదేదో బాగానే ఉంది అని చెప్పి నేనైతే కాల్ చేసిన అనమాట.
వాళ్ళ టీం ఆయన ఒక ఆయన అయితే మాట్లాడింది అనమాట. ఆ మాటలు బట్టి నాకైతే ఒక క్లారిటీ వచ్చేసింది, హర్ష సాయి తప్పు చేసిండు. తప్పు చేయనోడు అయితే తను నన్ను కొనాల్సిన అవసరం లేదు. అంతెందుకు ప్రతి చిన్న టాపిక్ మీద చేసేటటువంటి యూట్యూబర్స్ ఉన్నారు. నేను మూవీ రివ్యూస్ ఇచ్చాయనే ప్రతి చిన్న టాపిక్ మీద చేస్తారు అనమాట. మార్నింగ్ ఒక వీడియో అప్లోడ్ చేసిండు దేవరా గురించి, కానీ హర్ష సాయి మీద వీడియో చేయలేదు. ఒకసారి ఆలోచించండి, మీకే అర్థమైపోద్ది. So maximum of maximum YouTubers ని తనైతే డబ్బులు పెట్టి మేనేజ్ చేసేస్తాడు. మనల్ని కొనలేడు, మిమ్మల్ని వేరే వాళ్ళని కొట్టడేమోలే కానీ నన్ను కూడా అంత స్టామినా హర్ష సాయి దగ్గర అయితే లేదు. నేనైతే ఎవరికి అమ్ముడు పోను, ఎందుకంటే మనకి నీతి న్యాయాలు ముఖ్యం. అది కాక ఒక ఆడపిల్ల మార్నింగ్ లో చూడగానే నాకైతే ఒక మెసేజ్ వచ్చింది.
Right sir.
So మీకు అర్థమవుతుందా తను ఏ విధంగా ఫేక్, తను ఏ కంటెంట్ అయితే జనాల్లోకి తీసుకెళ్ళాలి అనుకుంటున్నాడో కంప్లైంట్ని హైడ్ చేసి తను విక్టిమ్ గురించి ఏం మాట్లాడించాలనుకుంటున్నాడో స్టిల్ వాళ్ళ టీం చేత మెసేజ్లు పెట్టించి, కవర్లు పంపించి, డబ్బులు పంపించి ఫేక్ ప్రొపాగండా అనేది ఇంకా చేస్తూనే ఉన్నాడు.
Okay. మరి ఏ ధైర్యంతో తన పోస్ట్ పెట్టాడని చెప్పని అనుకోవాలి సార్?
ఇప్పుడు హర్షసాయి అనే వ్యక్తికి ఒక ఇమేజ్ ఉంది, డబ్బు ఉంది, బ్యాక్గ్రౌండ్ ఉంది.
హ్మ్.
అతన్ని ఒక డిపా డిపార్ట్మెంట్ వ్యవస్థ ఒక పెద్ద పూలమాలతోటి సత్కరించి నా వెనక డిపార్ట్మెంట్ ఉంది అనే ఇమేజ్ని కూడా క్రియేట్ చేసుకున్న వ్యక్తి.
హ్మ్.
సో ఇవన్నీ బ్యాక్గ్రౌండ్సే కదా.
సార్ ఇప్పుడు ఇతని వల్ల వా వాళ్ళకు కూడా ఏ డిపార్ట్మెంట్ అయితే ఉందో లేకపోతే ఎంతమంది పెద్దవాళ్ళు అయితే ఉన్నారో వాళ్ళకు కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉందని చెప్పని అనుకోవచ్చా?
అంటే ఇన్వెస్టిగేషన్లో భాగంగా వాళ్ళతో కాల్ కమ్యూనికేషన్స్ కానీ, ఆఫ్టర్ ఎఫ్ఐఆర్ ఫైల్ అయిన తర్వాత వాళ్ళతో మెసేజ్లు కానీ, వాళ్ళని కాంటాక్ట్ అవ్వడం కానీ ఇలాంటివి ఏదన్నా జరిగితే వాళ్ళు డెఫినెట్గా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన నెసెసిటీ ఉంది. ఇతని మీద ఎఫ్ఐఆర్ ఉండి అబ్స్కాండ్ స్టేజ్లో ఉన్నప్పుడు మిమ్మల్ని ఎందుకు కలిశారు, ఎందుకు మీట్ అయ్యారు, ఈవెన్ ఒక అధికారిని కలిస్తే ఎందుకు మీరు అతన్ని ప్రొడ్యూస్ అరెస్ట్ చేయలేకపోయారు అనే విషయాలన్నీ కోర్టు పరిధిలోకి acceptable, admissible.
ఓహ్! Right sir. Sir ఇప్పుడుకొచ్చి హర్షసాయి సంగతి అనేది ఇప్పుడు ఇంకా బయటకు అయితే వెలుగులోకి రాలేదు. అంటే తన అబ్స్కాండ్‌లో ఉన్నాడని చెప్పని అంటున్నారు. నార్సింగ్ పోలీసులు మూడు టీములుగా వెళ్ళి ఆహ్, వెతకడం కూడా జరుగుతుందని చెప్పని అన్నారు. అది నిజమే అంటారా?
యా, ఆల్మోస్ట్ ఒక ఫైవ్ టీమ్స్ వరకు.